కాంగ్రెస్ నేత కేకే మహేందర్ రెడ్డిపై అవాకులు చెవాకులు పేలితే చూస్తూ ఊరుకునేది లేదన్నారు ముస్తాబాద్ కాంగ్రెస్ నాయకులు. ముస్తాబాద్లో మీడియాతో మాట్లాడిన వారు siricilla నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డిపై చేస్తున్న విమర్శలు మానుకోవాలని సూచించారు. మాటలు మితిమీరితే ప్రజల సమక్షంలో గుణపాఠం తప్పదన్నారు. టీఆర్ఎస్ నాయకులు అధికారంలోకి ఉన్నప్పుడు వేల కోట్లు సంపాదించుకున్నారే తప్ప ప్రజలకు చేసిందేమీ లేదన్నారు. ప్రజలు గుణపాఠం చెప్పినా మీ బుద్ధిని ఇంకా మార్చుకోలేదన్నారు. ఇప్పటికైనా కేకే మహేందర్ రెడ్డి అవాకులు చెవాకులు మాట్లాడితే సహించేది లేదని హెచ్చరించారు.
రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పనులను చూసి ఓర్వలేక ఈరోజు కేటీ రామారావు గారు మాట్లాడుతున్నారు. వారే మాట్లాడడం కాదు, ఈరోజు మన కాన్స్టిట్యున్సీలో కూడా అందరితో మాట్లాడిస్తున్నారు. మొన్న మనం చూసాం, తోట ఆగయ్య గారు, అదేవిధంగా మిగతా నాయకులు అందరు టీఆర్ఎస్ వాళ్ళు కూడా మీటింగ్ పెట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులను ముఖ్యంగా బెదిరించినట్టు, వాళ్ళే అధికారంలో ఉండి ఇంకా అధికారంలో మేమే ఉన్నాం, ఎప్పుడైతే అధికారంలో ఉన్నప్పుడు అందరి మీద ఎటువంటి కేసులు పెట్టించిండ్రో, ఎట్లా ఇబ్బందులు పెట్టిండ్రో, ఈరోజు పేపర్లు చూస్తే భూముల ఆక్రమణ 2000 కోట్ల భూములు ఈరోజు అన్యాక్రాంతమైనాయట. మీ నాయకులకు అందరికీ కట్టబెట్టిండ్రు, అతి తక్కువ రేటుకి కట్టబెట్టి ప్రజల సొమ్మును, రాష్ట్ర ఖజానాను ఖాళీ చేసి తోట ఆగయ్య గారు వారు వారి నోరు అదుపులో పెట్టుకోవాలి. గత ఆయన ఈ కాన్స్టిట్యున్సీలో ఏదో మంచి పని చేద్దాం, నలుగురు ఉపయోగపడి పని చేద్దామని ఆలోచన చేస్తుంటే మీరు పని పట్టుకొని ప్రెస్ మీట్ పెట్టి ఆగయ్య గారైతే పెద్ద చిన్న చూడకుండా వారు మాట్లాడడం ఇవాళ అందరూ కూడా అంటున్నారు.
మరి siricilla కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిండు. జాగ్రత్తగా ఉండు ఆగయ్య గారు, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం. వ్యక్తిగత ఆరోపణలు కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్యారంటీ పథకాలే కావచ్చు, ప్రజలకు అప్పుడు పార్టీ ఏం చేస్తా అన్నది ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏం చేస్తలేదు, అవి ప్రభుత్వాన్ని సూచించండి, నిలదీయండి. కానీ వ్యక్తిగత ఆరోపణలు చేస్తే నీ బట్టలు కూడా తీసుకొట్టేటువంటి కార్యక్రమాన్ని కూడా మేము తీసుకుంటామని చెప్పి ఈ పత్రికా సమావేశం ద్వారా తెలియజేస్తున్నాం.